భారత రాజ్యాంగం ఎన్నో విజయాలు, మరెన్నో హక్కులు, బాధ్యతలు, సమానత్వాన్ని దేశ పౌరులకు అందిస్తూ సర్వోన్నతంగా తీర్చిదిద్దబడిందని గాంధీ మందిర ప్రతినిధులు సురంగి మోహన్‌రావు, చౌదరి రాధాకృష్ణ పేర్కొన్నారు. భారత రాజ్యాంగం దినోత్సవం సందర్భంగా గాంధీ మందిరంలో రాజ్యాంగ నిర్మాత బాబా సాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ పీఠికకు పూలమాలలు వేశారు. రాజ్యాంగ పీఠికను ప్రతిజ్ఞాపూర్వకంగా సురంగి మోహన్‌రావు, నటుకుల మోహన్ చదివి వినిపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత స్వాతంత్రం చరిత్రలో మహనీయుల స్ఫూర్తిని చాటి చెప్తూనే దేశ పౌరులకు సమానత్వం, స్వాతంత్ర్యం, సౌభ్రాతృత్వం, విశ్వసనీయతను పెంపొందించే దిశగా నాటి పెద్దలు రాజ్యాంగాన్ని రూపొందించారన్నారు. 1949 సెప్టెంబర్ 26న పార్లమెంటు సెంట్రల్ హాల్లో తొలి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్కు బిఆర్ అంబేద్కర్తో పాటు రాజ్యాంగ పరిషత్ పెద్దలు లిఖిత రాజ్యాంగం సమర్పించిన అత్యంత పవిత్రమైన ఘట్టం ప్రతి భారతీయుడి గుండెల్లో పదిలంగా ఉండాలన్నారు. పాలకులు మారిన రాజ్యాంగం స్ఫూర్తిని నేటికి కొనసాగించడం భారతదేశ గొప్పతనమన్నారు. ఈ కార్యక్రమంలో గాంధీ మందిర ప్రతినిధులు బరాటం లక్ష్మణరావు, గుత్తు చిన్నారావు, మెట్ట ఆనంద భట్లు, నక్క శంకర్రావు, జి నాగేశ్వరరావు, సుబ్బారు రాజారావు శాస్త్రి తదితరులున్నారు.
ప్రతిని అందజేయడం జరిగింది. అది ఒక ఉద్వేగమైనటువంటి క్షణాలు. అది ఈరోజు మనం టీవీల్లో చూస్తుంటే, వింటూ ఉంటే మనకే ఒక రకమైనటువంటి ఉత్తేజం వస్తుందంటే, ఆ రోజు ప్రత్యక్షంగా సెంట్రల్ హాల్ ఆఫ్ పార్లమెంట్లో రాజ్యాంగ సభ సమక్షంలో అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగాన్ని మన రాజేంద్ర ప్రసాద్ గారు స్వీకరిస్తున్నప్పుడు ఆ క్షణాలు తలచుకున్నా, మనం టీవీలో చూసినా మనకు ఎంతో ఉత్తేజం కలుగుతుంది. దాన్ని తూచా తప్పకుండా అమలు చేసినటువంటి మన పాలకులందరికీ కూడా ఈ సందర్భంగా మనం కృతజ్ఞతలు చెప్పుకోవాలి. అందరూ కూడా హక్కుల కోసం ఎలాగైతే మనం పోరాడుతున్నామో, బాధ్యతలు కూడా మనం పౌరులందరూ, భారతీయ పౌరులందరూ బాధ్యత వహించినప్పుడే, మనకు ఏవైతే బాధ్యతలు ఉన్నాయో రాజ్యాంగం చెప్పిందో వాటిని మనం అమలు చేసినప్పుడే ప్రజాస్వామ్యం అనేది పరిపూర్ణమవుతుంది. కాబట్టి ఆ స్ఫూర్తితో మనమందరం ముందుకు వెళ్ళాలని, ఆ రోజు మన కోసం, దేశం కోసం త్యాగం చేసినటువంటి వాళ్ళు, అంటే కేవలం త్యాగం అంటే ప్రాణాలు కోల్పోవడం అనే కాదు, వాళ్ళు విలువైనటువంటి కాలం త్యాగం.